Pinnelli Brothers ఇప్పుడేం చేయబోతున్నారు? ప్రస్తుతం పల్నాడు జిల్లాలో పిన్నెల్లి సోదరుల వ్యవహారమే హాట్ టాపిక్. టీడీపీ నేతల హత్య కేసులో అన్నదమ్ములకు సుప్రీంకోర్టు షాక్ ఇచ్చింది. మధ్యంతర బెయిల్ రద్దు చేసింది. సరెండర్ అయ్యేందుకు రెండు వారాల గడువిచ్చింది. దీంతో పిన్నెల్లి సోదరులు ఇప్పుడేం చేస్తారు? సుప్రీంకోర్టు ఆదేశాలను పాటించి లొంగిపోతారా, లేదంటే మరోసారి అజ్ఞాతంలోకి వెళ్తారా?
పల్నాడు జిల్లా మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అతని సోదరుడు వెంకట్రామిరెడ్డిల సమీప భవిష్యత్ ఏంటనేది ఆసక్తికరంగా మారింది. టీడీపీ నేతలు జవిశెట్టి వెంకటేశ్వర్లు, జవిశెట్టి కోటేశ్వరరావుల హత్య కేసులో పిన్నెల్లి సోదరుల మధ్యంతర బెయిల్ను సుప్రీంకోర్టు రద్దు చేసింది. పోలీసుల ముందు లొంగిపోయేందుకు రెండు వారాల సమయం ఇచ్చింది. దాంతో అన్నదమ్ములు ఇప్పుడు ఏం చేస్తారు అనేది పల్నాడు జిల్లాలో హాట్ టాపిక్ గా మారింది. మే ఇరవై నాలుగున వెల్దుర్తి మండలం గుండ్లపాడులో టీడీపీ నేతలు జవిశెట్టి వెంకటేశ్వర్లు, కోటేశ్వరరావులు హత్యకు గురయ్యారు. జంట హత్యల కేసులో మొత్తం ఏడుగురిపై కేసు నమోదు చేశారు పోలీసులు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఏ సిక్స్ గా, పిన్నెల్లి వెంకట్రామిరెడ్డిని ఏ సెవెన్ గా చేర్చారు. హత్యలో తమ ప్రమేయం లేదని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చెబుతూ వచ్చారు. టీడీపీ నేతల మధ్య ఆధిపత్య పోరులో హత్యలు జరిగితే తనతో పాటు తన సోదరుణ్ణి ఇరికించారని ఆరోపించారు. ఆ తర్వాత పిన్నెల్లి సోదరులు అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించారు. అక్కడ ఊరట దక్కలేదు. దీంతో సుప్రీంకోర్టులో ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ వేశారు. పిన్నెల్లి సోదరులను అరెస్టు చేయవద్దని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది సుప్రీంకోర్టు. దర్యాప్తులో పోలీసులకు సహకరించాలని సూచించింది. దీంతో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అజ్ఞాతం వీడారు. ఈ మధ్య పిన్నెల్లి సోదరుల మధ్యంతర బెయిల్ రద్దు చేయాలంటూ ఏపీ ప్రభుత్వం సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. దాంతో ముందస్తు బెయిల్ను కొట్టివేసింది సుప్రీంకోర్టు. ఇదే సమయంలో పిన్నెల్లి సోదరులను అరెస్టు చేయడానికి పోలీసులు ఎలాంటి అనుమతులు తీసుకోవాల్సిన అవసరం లేదని ఇద్దరూ సరెండర్ అయ్యేందుకు రెండు వారాల గడువిచ్చింది. సుప్రీంకోర్టు తీర్పుతో పిన్నెల్లి సోదరులు పోలీసుల ముందు సరెండర్ కాక తప్పని పరిస్థితి ఏర్పడింది. అయితే పిన్నెల్లి సోదరులపై గతంలో నమోదైన కేసుల్లో కూడా పోలీసులకు చిక్కకుండా అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. కోర్టులకు వెళ్లి బెయిల్ తెచ్చుకున్న తర్వాతే బయటికి వచ్చారు. ఈవీఎం ధ్వంసం కేసులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై నమోదైన కేసులో అరెస్టు చేసేందుకు పోలీసులు ఎంత ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. అరెస్టు నుంచి కోర్టు రక్షణ కల్పించిన తర్వాతే రామకృష్ణారెడ్డి బయటకొచ్చారు. పిన్నెల్లి వెంకట్రామిరెడ్డిపై నమోదైన పలు కేసుల్లోనూ బెయిల్ వచ్చే వరకు పోలీసులు అరెస్టు చేయలేకపోయారు. ఇలా అనేక కేసులలో బెయిల్ తెచ్చుకునే వరకు పోలీసులకు తమ ఆచూకీ లభించకుండా జాగ్రత్త పడ్డారు పిన్నెల్లి బ్రదర్స్. ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు తర్వాత పిన్నెల్లి సోదరులు ఏం చెయ్యబోతున్నారు అన్న చర్చ పల్నాడు అంతటా జరుగుతోంది. రామకృష్ణారెడ్డి తన అనుచరులతో హైదరాబాద్లో చర్చలు సాగించినట్లుగా సమాచారం. సోదరుడు వెంకట్రామిరెడ్డితో కలిసి కోర్టు ఇచ్చిన గడువులోపే సరెండర్ అయ్యేందుకు రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది.